హలో హాయ్ అండి, నేను మీ భాస్కర్. ఇది data splitting, data selection, data send ఎలా చేయాలన్నది. మీరు ఇప్పుడు నాకు ఇది ఈయన ఒక ఫోటోగ్రాఫర్, నా పర్సనల్ ఫోటోగ్రాఫర్, ఈయన డేటా పంపించారు. చాలా నీట్గా ప్రాపర్గా పంపించారు. అంటే చాలామందికి మనం చెప్పడం జరుగుతుంది, అందులో 60% మనం పెట్టిన లింకులు కానీ వీడియోలు కానీ చూడరు. ఈయన చాలా ప్రాపర్గా ప్రతిదీ నేను పంపిన లింకులు కానీ ఇవి కానీ వాచ్ చేస్తారండి. అంటే ఒకసారి చూస్తే ఇంక అర్థమైపోద్ది, ఇంక ప్యాటర్న్ నెక్స్ట్ ప్యాటర్న్ అంతా అదే కదా. కనీసం ఒక్కసారి నేను పెట్టిన లింక్ లేదని చూస్తే డేటా ఎలా స్ప్లిట్ చేయాలి, ఎలా పంపించాలో తెలుస్తుంది. ఈయన నాకు రెగ్యులర్ వీడియో పంపించడం జరిగిందండి. అది పెళ్లిది, దగ్గర దగ్గర 250 GB data పంపించారు. మీరు ఈ లింక్ క్లిక్ చేయగానే ఇట్లా ఓపెన్ అవుద్ది. ఇలా ఓపెన్ అయిన వెంటనే ఫార్మాలిటీస్ అని పంపించారు. ఇది జిప్ ఫైల్ పంపించారు. ఇంకో చూడండి ఇట్లా ఉంటుంది జిప్ ఫార్మేట్ అంటే. మళ్ళీ అలాగే ఇంకోటి పంపించారు జిప్ ఫార్మేట్లో. ఇలా ఎందుకు ఇన్ని జిప్పులు పెట్టారంటే ఇది ఒకటి 10 GB, అట్లా తక్కువ తక్కువ జీబీ మీకు డౌన్లోడ్ చూపిస్తున్నాను. ఇది ఎంత ఉంది 28 GB, ఇంకొన్నేమో ఇంకొంచెం తక్కువ జీబీలు. ఇప్పుడు ఇది సెకండ్ వన్ చూద్దాం. ఇది 9 GB. అంటే డేటా ఆయన అప్లోడ్ చేసేటప్పుడు మధ్యలో ఎర్రర్ లేకుండా మనం డౌన్లోడ్ చేసుకోవడం కంపాటబిలిటీ కోసం ఇట్లా జిప్ చేసి ఇలా పంపించడం జరిగింది. ఇలా డేటాని అచీవ్ చేయాలి, విన్రాలో యాడ్ అచీవ్ చేయాలి, చేసి ఇలా డేటా అప్లోడ్ చేయాలి. ఇప్పుడు మనం చూద్దాం, ఇది చాలా ప్రాపర్గా నీట్గా పంపించారు డేటా. ఎవరైనా ఇలా డేటా పంపిస్తే చాలా సునాయాసంగా మనం పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు డేటా స్ప్లిట్టింగ్లోకి వెళ్దాం. అసలు డేటా ఫస్ట్ రెండు పార్ట్ల కింద ఉంటుందండి. ఇది 2 పార్ట్స్. ఇది ఫస్ట్ మొదటి విభాగంలో మీరు ఏం చేయాలి అంటే, నేను ఒక స్ప్లిట్టింగ్ ఫోల్డర్ పంపుతున్నాను, ఆల్బమ్ అయిన వీడియో అయినా. ఇలా ఓపెన్ చేయగానే ఇలా కేటగిరీస్ వస్తాయి. ఇలా కేటగిరీస్ వస్తాయి. వచ్చిన వెంటనే ఫస్ట్ మీరు చూడవలసింది కేటలాగ్స్, ఎన్ని షీట్లకి ఎన్ని ఫోటోలు ఉండాలి అన్నది ఒక లిస్ట్ ఇట్లా ఉంటాయి కేటలాగ్స్. మీరు ఇది ముందు చూడండి. చూసాక అప్పుడు మీరు మొదటగా ఫోటోగ్రాఫర్ మీరు చేయవలసిన పని డేటాని విడగొట్టండి, స్ప్లిట్ చేయండి కస్టమర్ రాకముందే. దాని తర్వాత కస్టమర్ చేత సెలక్షన్ చేయించండి. ఇప్పుడు నేను 100 షీట్ల ఆల్బమ్ మీరు అనుకుంటున్నారు, 600 ఫోటోలు పంపించాలి, అందులో 50 స్టిల్స్ పంపించాలి, 500 రెగ్యులర్ ఫోటోలు పంపించాలి. ఇట్లా వెర్టికల్ హారిజాంటల్ హాఫ్ షీట్ వేసి ఎన్ని ఇంపార్టెంట్ అని పంపించాలి. దాని తర్వాత మీరు కస్టమర్ చేత చేయించవలసిన పని ఈ పని. దాని తర్వాత ఈ ఒక ఫోల్డర్లో మీ యొక్క శుభలేఖ, ఇంగ్లీష్లో నోట్ ప్యాడ్ వాళ్ళిద్దరి పేర్లు వెయ్యాలి ఒక ఫోల్డర్లో. ఇంకొక ఫోల్డర్లో మీ లోగో లేకపోతే నోట్ ప్యాడ్లో ఇంగ్లీష్ స్టూడియో పేరు, మీ పేరు ఇక్కడ రాయాలి ఇంకొక దాంట్లో. అలాగే టైటిల్స్, వీడియో మిక్సింగ్ అయితే టైటిల్స్ ఎలా పంపించాలండి, వాట్సాప్లో ఎలా టెక్స్ట్ చేయాలి. ఎందుకంటే మీరు కార్డు పెట్టినా కొంతమంది తల్లిదండ్రుల పేర్లు అవి వేరే వేరే వాళ్ళు ఉంటున్నాయి, మనకు అర్థం అవ్వట్లేదు. అందులో ముహూర్తం, కళ్యాణ వేదిక ఇవన్నీ అవసరం లేదు, కానీ అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ రెండు ఇద్దరు పేర్లు రాయాలి, వాట్సాప్లో సెపరేట్గా టెక్స్ట్ చేయాలి. లేదు నేను ఎన్ని పడలేను వీడియో మిక్సింగ్లో అనుకుంటే ఆల్రెడీ ఇన్విటేషన్ చేసి ఉన్నది ఉంటే అది పెట్టేసేయండి, దానికి 500 రూపాయలు ఛార్జ్ తగ్గుతుంది, ముందే యాడ్ చేసేస్తాం. ఆల్రెడీ అదే ఇన్విటేషన్ మనం చేయాలి కాబట్టి టైం వేస్ట్ అవ్వదు కాబట్టి ఇది. ఈ అబ్బాయి అయితే చాలా నీట్గా మీరు గమనించండి, ఈ లింక్ ఓపెన్ చేయగానే ఈ లింక్స్తో పాటు ఇన్విటేషన్ కూడా ఉంది. ఇతను నీట్గా ఆర్డరింగ్ కూడా వేస్తాడండి. ఈ ఆర్డరింగ్లోనే ఎడిటింగ్ చేసేసుకుని మనం నీట్గా క్లాసిక్గా సినిమాటిక్ ట్రాన్సాక్షన్తో చేసుకుని వెళ్ళిపోవడం. మనం మళ్ళీ రెగ్యులర్ మిక్సింగ్లో మనం కలర్ కరెక్షన్ కూడా చేయడం జరుగుతుందండి. కలర్ కరెక్షన్ కూడా చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒక ఫైల్, శాంపుల్ ఫైల్ ఉంది, వెడ్డింగ్ ఇన్విటేషన్ కలర్ కరెక్షన్. కావాలంటే చూస్తానంటే పంపిస్తాను. రెగ్యులర్ మిక్సింగ్లో స్టాండర్డ్, మనం స్టాండర్డ్ మిక్సింగ్కి ప్రీమియం మిక్సింగ్కి కలర్ కరెక్షన్ చేస్తున్నాం. నేను నెక్స్ట్ సెకండ్ పార్ట్ వచ్చి మీరు సెకండ్ పార్ట్ వచ్చి చూడవలసింది ఏంటంటే, అంతవరకు అయ్యాక ఎనీ డెస్క్ ఇవ్వండి. ఎనీ డెస్క్ నాకు ఇస్తే మీరు డేటా కరెక్ట్గా స్ప్లిట్ చేశారా, మీరు అనుకున్న విధంగా జిప్ చేశారా నాకు అర్థం అవుద్ది. ముందు డేటా పంపించొద్దు. ఎనీ డెస్క్ అని ఒక చిన్న అప్లికేషన్ ఉంటుంది, ఇట్లా ఓపెన్ అవుద్ది, ఇక్కడ ఒక ఐడి ఉంటుంది, ఐడి చెప్తే నేను చూస్తా. ఆ నెక్స్ట్ విన్రా చెయ్యాలి. ఇప్పుడు మీరు ఇందాక అనుకున్న డేటా అంతా ఇట్లా విన్రా అనే అప్లికేషన్ ఉంటుంది, ఆ డేటాను అంతా చెయ్యాలి. ఇప్పుడు ఆల్రెడీ ఏం చేశారు చూడండి, కేబీ photography అయినా ఇట్లా నీకు వాట్సాప్ లింకులు ఇచ్చారు, 2 లింకులు ఇచ్చారు. ఇలా ఓపెన్ చేయగానే వచ్చిందా, ఇట్లా డౌన్లోడ్ చేయగానే మనకి జిప్ కింద వస్తుంది. ఇట్లా ఎలా వస్తుంది మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇట్లా జిప్ కింద వస్తుంది. దీన్ని నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాను. ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ ఫైల్ అని కొట్టుకుంటే నాకు ఈజీగా పని అవుతుంది. ఫస్ట్ ఎనీ డెస్క్ అప్లికేషన్ ఇస్తే నేను డేటా చెక్ చేసుకుంటాను. మీరు విన్రా చేసి అప్లికేషన్ డేటానంతా ఒక జిప్ ఫైల్లో జిప్ చేయండి. దాని తర్వాత ఎట్లా ఓపెన్ చేస్తే ఇలా గూగుల్ డ్రైవ్ అని ఉంటుంది, ఇందులో ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి మీ జిప్ చేసిన ఫైల్స్ ఇందులో కాపీ చేయండి. ఇక్కడ ఫోల్డర్ క్రియేట్ చేసి దీని తర్వాత ఇలా వాట్సాప్ లింక్లు ఇవ్వండి. చాలా మంది మెయిల్ అడుగుతారు, మెయిల్తో పని లేదు. ఇందులోకి వెళ్ళి ఇక్కడ 3 చుక్కల కాడికి వెళ్తే షేర్ లింక్ అని ఉంటుంది. ఇక్కడ యాక్సెస్ ఇచ్చేస్తే ఇక్కడ ఇలా వాట్సాప్ ఇస్తే అలా ఓపెన్ అవుద్ది. దీని తర్వాత లోపల ఇంటర్నల్గా ఎలా క్రియేట్ అవుతాయి మీకు జిప్పులు క్రియేట్ అవుతాయి. నేను డౌన్లోడ్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది నాకు. ఇదే మీరు జిప్ చేయకపోతే చాలా రకరకాల స్ప్లిట్ల కింద తీసుకుంటుంది. మన వల్ల అవ్వదండి. ఇలా జిప్ చేయని పక్షంలో ఎవరు ఇవ్వద్దు డేటా. ఇలా జిప్ చేసి పరం అయితేనే ఇవ్వండి. లేదు ఇవన్నీ ఎక్కువ ఎక్కువ జీబీలు ఉన్నాయి, బాగా లార్జ్ జీబీస్ అయిపోయినాయి అని అనుకుంటే కనుక ఏ తక్కువ జీబీ ఉంటే ఎట్లా పంపించండి, మీ ఓపికని బట్టి మీరు పంపించండి. లేదనుకుంటే ఇలా పెన్ డ్రైవ్లో ఎన్వలప్ కవర్లో పెట్టి ఈ అడ్రస్కి పంపించేసేయండి. వీడియో మిక్సింగ్ ఈ అడ్రస్ పంపించేస్తే రిటర్న్ ఇదే పెన్ డ్రైవ్ పంపించేస్తాను. లేదు మీకు ఒక ఒరిజినల్ 100 GB data ఉందనుకుందాం. 100 GB data మనం ఎడిటింగ్ చేసి ఎక్స్పోర్ట్ పెడితే 50 GB వస్తుంది. మీరు 126 GB pen drive పంపిస్తే అందులో మీరు 60 GB నాకు పెన్ డ్రైవ్ ఇస్తే అందులో వేసి పంపించేస్తాను. ఎప్పుడైనా జీబీ మీరు 200 GB పంపించారంటే 100 GB data ఉన్న పెన్ డ్రైవ్ పంపించండి. అది నేను అందులో వేసి ఇస్తాను, అది కస్టమర్లకు ఇచ్చేసుకోవచ్చు. అంటే 200 GB pen drive అవసరం లేదు కనుక మీరు ఈ అడ్రస్కి ఇలా లాజిస్టిక్ ఇచ్చేయచ్చు ఇట్లా కవర్లో పెట్టి అది. దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ ఉన్నాయి కదా, ఎనీ డెస్క్ కానీ జిప్ ఫైల్ కానీ, ఈ Apple Mac book and iPhone వాడే వాళ్ళతో కమ్యూనికేషన్ చేయలేమండి, వాళ్ళతో యాక్సెస్ అవ్వలేము. అంటే ఎనీ డెస్క్ కానీ ఎనీ అప్లికేషన్తో వీళ్ళతో యాక్సెస్ అవ్వలేము, వీళ్ళు జిప్ చేయలేరు, వీళ్ళు స్ప్లిట్ చేయలేరు, డేటాను చేయలేరు, ఐఫోన్లో ఒక డాక్యుమెంట్ కూడా పంపించలేరు. నేను చెప్పిన ఈ పనులు ఏది కూడా ఈ టెక్నాలజీ వాడే వాళ్ళతో కుదరదు. ఇది వాడే వాళ్ళతో మనం కమ్యూనికేట్ అవ్వలేమండి. ఈ నేను ల్యాప్టాప్ వాడుతున్నాను, ఈ మ్యాక్ వాడుతున్నాను అనుకున్న వాళ్ళు చేయలేరు. వీళ్ళ మినహాయింపు మిగతా వాళ్ళు విండోస్ వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే, మన సత్యనారాయణ గారిది ఎవరిదైనా వాడే ఉంటే కనుక మీరు పంపించండి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనండి. అది.